బుద్ధులు కూడా లేకుండా పోవడం అందుకే అమెరికాకి వెళ్ళి అక్కడ ఆపరేషన్ చేసుకొని తిరిగి వచ్చారు తిరిగి వచ్చి మనం అందరం ఆనందంలో ఉంటే ఆ రోజే కుట్రకు తెరదీశారు అయితే ఆ రోజు నాకు బాగా జ్ఞాపకం ఇప్పుడు చాలామంది గుర్తు చేశారు ఇంద్రసేనారెడ్డి గారు కూడా గుర్తు చేశారు అదే మరి బుచ్చే చౌదరి గారు కూడా చెప్పారు అక్కడ వచ్చిన సమాచారం అంతా చూసిన తర్వాత నాకు ఒక అనుమానం వచ్చి ఏదో కుట్ర జరుగుతూ ఉంది దీన్ని తిప్పికొట్టాలంటే ఎమ్మెల్యేలు మెజారిటీ ఉంటే తప్ప సాధ్యం కాదని రాత్రికి రాత్రి మొత్తం నూట అరవై ఒక్క మంది ఎమ్మెల్యేలని రోజు రామకృష్ణ స్టూడియోస్లో ముషిరాబాద్కి చేర్చాం అది గేమ్ చేంజర్గా అయింది ఆ రోజు కానీ రాకపోయి ఉంటే ఇంతమంది ఎమ్మెల్యేలు లేకపోయి ఉంటే ఏమాత్రం కూడా భయపడకుండా ముందుకు పోయే పరిస్థితి వచ్చేది అంత మునుపు కూడా చరిత్ర మీరు ఒకసారి చూస్తే నలభై ఏడు నుంచి ఎనభై నాలుగు దగ్గర దగ్గర ముప్పై ఏడు సంవత్సరాలు ముప్పై ఏడు సంవత్సరాల్లో ఇరవై ఆరు ప్రభుత్వాల్ని పడగొట్టారు పద్దెనిమిది నెలలకు ఒక్కొక్క ప్రభుత్వం పోయింది కానీ ఈ మహాపోరాటంలో గెలిచింది ఒకే ఒక వ్యక్తి అది నందమూరి తారక రామారావు గారు దానికి కారణం రెండు వందల మూడు సీట్లతో గెలిపించారు ఈరోజు మనం ఒకసారి చూస్తే ఆయనకు జరిగిన అన్యాయం ఒక పక్కన అయితే ప్రజాస్వామ్యానికి జరిగినటువంటి ద్రోహం కింద ప్రజలందరూ సంఘటితమయ్యారు ఇప్పుడే ఇంద్రసేనారెడ్డి గారు చెప్పారు అప్పట్లో ఇంద్రసేనారెడ్డి చాలా పౌరుషంగా ఉండేవాడు హైదరాబాద్లో ఉండేవాడు ఆయన నేరుగా వచ్చి అంటే మన స్టూడియోకి వచ్చి అక్కడి నుంచి ఇప్పుడు కూడా గుర్తు చేశారు ఎమ్మెల్యే క్వార్టర్స్ పోతే వీళ్ళందరి మీద దాడి చేశారు అక్కడి నుంచి నేరుగా ఎమ్మెల్యే క్వార్టర్స్కి అందరినీ తీసుకురావడంలో ప్రముఖ పాత్ర వహించిన వ్యక్తి ఇంద్రసేనారెడ్డి గారు అని చెప్పిన మీకు తెలియజేస్తున్నా ముప్పై రోజులు కూడా అదే మరిగా వెంకయ్యనాయుడు గారైతే మన నాయకుడితో రాష్ట్రం అంతా తిరగడం దేశంలో ఉండే నాయకులందరినీ ఒక త్రాటిపైకి తీసుకురావడం నాయుడు గారు నేను డెబ్బై ఐదులో కూడా చూశాను అసెంబ్లీలో ఆ రోజు అసెంబ్లీలో ప్రతి ఒక్కరూ భయపడతారంటే ఈయన జయపాల్రెడ్డి గారు ఉండేవారు వాళ్ళు అసెంబ్లీని గజ రోజులు అవన్నీ అలాంటి వ్యక్తి పూర్తిగా సహకరించి మన నాయకుడు ఎన్టీ రామారావు గారంటే చాలా అభిమానంగా నాయుడు గారు ఉండేవారు ఎన్టీ రామారావు గారు కూడా ఆయనంటే చాలా అభిమానం ఇవన్నీ మనం ఒకసారి చూస్తే ఆనాటి గవర్నర్ రామ్లాల్ జరిగిన సంఘటన మీరు చూస్తే మెజారిటీ ఉంది మీరు అసెంబ్లీ సమావేశం చేయండి నేను బలాన్ని నిరూపించుకుంటానని అంటే కూడా చాలా దౌర్జన్యంగా ఇప్పుడే లోపల వస్తామంటే వెంకయ్యనాయుడు గారు చెప్పారు ఆయన మాటల్లోనే మీరు ఇంటి అర్థమవుతుంది అంత అప్రజాస్వామికంగా చేస్తే ముఖ్యమంత్రిగా గవర్నర్ కలవడానికి పోయిన ఎన్టీ రామారావు గారు తిరిగి పోలీస్ వ్యాన్లో కంట్రోల్ ముదేసిపోయే పరిస్థితి వచ్చింది ఆ ఒక్క సంఘటన దేశంలో ఉండే ప్రతి ఒక్కరిని దిగ్భాంతికి గురి చేసింది అంతేకాకుండా దేశమే కాకుండా భారతదేశం మొత్తం భగ్గుమనే పరిస్థితి వచ్చింది కా